ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇంటికి eshanyam ekkada అనేది చాలా మందికి డౌట్ అనేది ఉంటుందండి. సో నిజంగా అసలు ఈశాన్యం ఇలా ఉంటే మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది, మీరు అదృష్టవంతులు అవుతారనేది చాలా వరకు చాలామంది చెప్పే మాట. బట్ అసలు మన ఇంటికి ఈశాన్యం ఎక్కడ ఉంటుంది చాలామందికి తెలియాలండి ఇది. ఎందుకంటే సార్ ఇది తెలియాల్సింది ఏంటి సార్, తూర్పు ఉత్తర మధ్యస్థానమే కదా ఈశాన్యం. అట్లా కాదండి. ఇక్కడ నేను కండిషన్స్ చెప్తాను. మూడు రకాల కండిషన్స్ ఉన్నాయి. ఇండివిజువల్గా పోర్షన్స్గా డివైడ్ చేసినప్పుడు మనకి ఈశాన్య స్థానం ఎక్కడ ఉంటుంది, ఒక ఇల్లు తీసుకున్నప్పుడు దానికి ఎక్కడ ఉంటుంది, ఒక అపార్ట్మెంట్ తీసుకున్నప్పుడు ఎక్కడ ఉంటుంది. అర్థమైందా? సో ఈ రకంగా మూడు రకాల గురించి మనం ఈ ఎపిసోడ్లో డిస్కస్ చేయబోతున్నాం. సో చూడండి, మొట్టమొదటిగా ఇంటి గురించి చూద్దాం. ఒక ఇల్లు అనేది మనం ఇలా తీసుకున్నాం. సో ఒక ఎగ్జాంపుల్లో ఇలా ఇల్లు తీసుకున్నాం. ఇది ఈస్ట్, ఇది వెస్ట్, ఇది సౌత్, నార్త్, తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. సో ఈ ఫోర్ డైరెక్షన్స్లో మీకు ఈశాన్యం అనేది తూర్పు, ఉత్తర మధ్యస్థానం మాత్రమే అవుతుంది. సార్ మీరు ఇది ఏ బేసిస్ మీద చెప్తున్నారు? డిగ్రీల ప్రకారం చెప్తున్నారా, సాధారణంగా చెప్తున్నారా, లేదంటే డిగ్రీలు ఒక 10 డిగ్రీస్ అటు ఇటు మారినప్పుడు చెప్తున్నారా అని అడిగినప్పుడు నేను ఒకటే చెప్తానండి. మీరు ఇల్లు కడితే 100% 90 డిగ్రీస్కే మీరు కట్టాల్సిందే. ఒకవేళ 90 డిగ్రీస్ ఇలా కాకుండా కొంచెం ఇటు టర్న్ అయింది ఈశాన్యం వైపు, కొంచెం ఆగ్నేయం వైపు ఒక 5-10 డిగ్రీస్ 20 డిగ్రీస్ అటు ఇటు అయింది అనుకోండి, ఎటైనా అవనివ్వండి, ఇది మాత్రమే ఈశాన్య స్థానం అనేది అవుతుంది. సో డిగ్రీలు తీసుకొని చక్రం పెట్టేసేసి మాకు ఈశాన్యం ఇక్కడ వస్తుంది, మాకు ఇక్కడ వస్తుంది, ఇవి కాదండి. సో 2020 మూమెంట్లో నేను ఒక 1-2 మంత్స్ దానికి సంబంధించిన సబ్జెక్ట్ చెప్పాను. సో దాని తర్వాత స్థపతులను అడిగినప్పుడు ఇది 100% ఒక మేజర్ మిస్టేక్ అని చెప్పేశారు. ఆ డిగ్రీలు ఎక్కడెక్కడ టర్న్ అవుతాయో దాని ప్రకారం మనం చూసుకోవడము, ద్వారాలు పెట్టడము, కిటికీలు పెట్టడం, ఇది మేజర్ మిస్టేకు. మన పురాతన గ్రంథాలలో వాటి గురించి లేదు, అది 100% మనం పాటించకూడదు. కావాలంటే పూర్వీకులు కట్టబడిన ప్రతి దేవాలయాలు, రాజమహల్సు, బిల్డింగ్సు, కోటలు, పాత ఇండ్లు మీరు అన్నీ గమనించండి. అవి డిగ్రీలకు అనుసరించి కట్టబడకపోయినా ద్వారాలు అనేవి మధ్యస్థానంలో మాత్రమే ఉన్నాయి. సో ఇవి చాలా వరకు మీరు గమనించవచ్చు. అవన్నీ వద్దు. మీరు ఒక ఇంటి యొక్క కొలత ఎట్లయితే ఉందో ఆ కొలత ప్రమాణానికి మధ్య ద్వారము అని మాట్లాడారు వాళ్ళు.
అర్థమైందా? సో వీటిని grids based system and stellar based system అని మాట్లాడతారు. సో నక్షత్ర మండలి అంటారు దీన్ని. ఆ ప్రకారం మాత్రమే ఒక ఇంటి నిర్మాణం అనేది జరుగుతుందన్నమాట. ఓకేనా? ఎలా పడితే అలా చేయడానికి ఇక్కడ ఉండదండి. ఇది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్, తూర్పు ఉత్తర ఈ కార్నర్ భాగం మధ్యస్థానం ఏదైతే ఉంటుందో ఇది మీకు స్పెషల్లీ ఈశాన్యము అని అనబడుతుంది. ఎవరైతే ఈ ఈశాన్యం కంప్లీట్గా తెంపేసేసి మేము ఇక్కడ మొత్తము ఒక పార్కింగ్ చేసుకుంటాం సార్ అంటే ఇది 100% ఒక దోషంగానే పరిగణించబడుతుంది. బట్ ఇందులో గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఒకవేళ మీరు ఇక్కడ డోర్ పెట్టి ఈ ఈశాన్య మూల గనక ఇక్కడ దాకా తీసుకెళ్ళగలిగి ఇట్లా టర్న్ చేస్తే, కొంచెం ఇట్లా వచ్చి ఇట్లా టర్న్ చేస్తే మీకు ఈశాన్య తెంపు దోషం ఉండదండి. నేను రీసెంట్గానే ఒక కరీంనగర్ వీడియో నేను అప్లోడ్ చేశాను, అందులో క్లియర్గా చూపించాను మీకు. ఇక్కడ డోర్ అనేది లేదు, ఇక్కడ విండో ఉంది. డోర్ అనేది మెయిన్ డోర్, సెంటర్ డోర్ ఉంది. ప్లస్ ఈశాన్యం మొత్తం ఇంటి లోపల నుంచి తెంపేశారు దాన్ని. అది 100% ఈశాన్య దోషంగా మారుతుంది. అర్థమైందా? అదేవిధంగా చాలామంది రెంట్లకు సంబంధించి చేసే ఒక మేజర్ మిస్టేక్ ద్వారా ఓనర్లు వచ్చేసేసి 100% నష్టపోతారు. రెంటర్స్ ఈ పోర్షన్ తీసుకున్న వ్యక్తులు వచ్చేసేసి లాభపడతారు. అలాంటి ఒక రహస్యం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు లాస్ కావద్దంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. సో చాలామంది ఏం చేస్తారంటే, సార్ మాకు కొంచెం రెంట్ వస్తుంది కాబట్టి మేము ఈ వాయువ్యపు రూమ్ అనేది తీసుకొని అది రెంట్కి ఇచ్చేస్తాం. అలా రెంట్కి ఇచ్చినప్పుడు ఈ ఇంటికి సంబంధించి ఇక్కడ నుంచి ఈ గోడ మీరు ఎప్పుడైతే కట్టేశారో ఆటోమేటిక్గా ఈ రూమ్ అనేది కంప్లీట్ డివైడ్ అయిపోయి ఈ ఇంటికి సంబంధించిన ఈశాన్య కోణం ఇది, నైరుతి కోణం ఇది, వాయువ్య కోణం ఇది, అండ్ ఇది ఆగ్నేయ కోణం ఇది, వాయువ్య కోణం ఇది అయిపోతుంది. అర్థమైందా మీకు? సో ఇలాంటి సందర్భాలలో ఏమవుతుందంటే వాయువ్యం నుంచి ఇది మూడో స్థానంకి డోర్ రావచ్చు, నాలుగో స్థానానికి రావచ్చు. అలా డోర్ పెట్టిన ఏ ఇల్లైనా సూపర్గా యోగిస్తుంది. ఈ ఇంటి వ్యక్తులకు ఏమైందంటే ఈ వాయువ్యం తెంపు అయిపోయింది. అర్థమైందా మీకు? ఇది తెగిపోయింది, వీళ్ళకు కట్ అయిపోయింది, సింపుల్ అన్నమాట. సో ఎప్పుడైతే ఈ వాయువ్యపు రూమ్లో వీళ్ళు ఉన్నారో ఆటోమేటిక్గా సింగిల్ రూమ్ అయినా పర్వాలేదు, మీకు కొలతల ప్రకారం ఉంటే సూపర్ అని చెప్పాను. అది ఇక్కడ వర్తించి వీళ్ళు పవర్ఫుల్గా మారుతారు. అర్థమైందా? సో నేను ఇక్కడ పోర్షన్స్ అని మాట్లాడాను కదా, ఒక ఇంటి మొత్తంలో ఈ వాయువ్యమైన ఈశాన్యమైన ఇలా తెగిపోయి ఇక్కడ ఒక డోర్ పెట్టేసేసి వీళ్లకు సపరేట్గా వీళ్లకు సపరేట్గా చేసినప్పుడు ఈ ఇంటికి సపరేట్ ఈశాన్యం, ఈ ఇంటికి సపరేట్ ఈశాన్యం, ఈ ఇంటికి సపరేట్ ఈశాన్యం అనేది ఏర్పడుతుంది. బట్ గుర్తుపెట్టుకోండి, టెక్నికల్ వర్డ్స్లో ఆయాది గణితం నేర్చుకున్న వ్యక్తులకైతే ఇక్కడ ఒక టెక్నికల్ పాయింట్ మనం సెట్ చేసి ఈ మొత్తాన్ని కూడా ఒకటే చేయొచ్చు. అది ఎలా చేయొచ్చు అంటే, మీరు ఏదైతే మీ యొక్క ఫ్లోరింగ్ ఉంటుందో ఇట్లా మీరు డోర్ పెడతారు కదా, ఈ డోర్ పెట్టినప్పుడు గడప పెడతారు జనరల్గా చాలామంది. ఆ గడప లేకుండా కింది నుంచి ఎయిర్ ఫ్లో వెళ్ళే విధంగా ఈ పోర్షన్కి ఒక డోర్, ఈ పోర్షన్కి ఒక డోర్ మీరు ఏర్పాటు చేసి దాన్ని లాక్ చేసి కింది నుంచి ఎయిర్ సర్క్యులేషన్ వెళ్ళేలాగా చేయగలిగితే ఇది మీకు తెంపు దోషాన్ని ఇవ్వదు. ఇది మనం టెక్నికల్గా 2021లోనే మనం సెట్ చేయడం జరిగింది సికింద్రాబాద్లో ఒక ఇంటి లోపల. సో తెంపు దోషానికి సంబంధించి వాళ్ళకి ఇంతవరకు కూడా ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పేశారు. సో సూపర్ అండి, అర్థమైందా పాయింట్స్? సో పోర్షన్స్గా డివైడ్ చేసినప్పుడు ఈ ఇంటికి సంబంధించిన ఎనర్జీ మొత్తంలో వాయువ్య తెంపు దోషం వీళ్ళకి వచ్చింది. వీళ్ళేమో పవర్ఫుల్గా ఉండి ఇట్లాంటి పోర్షన్స్లో ఉన్నవాళ్ళు మంచి ఇల్లు కట్టుకొని ముందుకెళ్ళిపోతున్నారు. సో అర్థం చేసుకోండి. సో eshanyam ekkada అంటే ఒక్కొక్క పోర్షన్కి మనం చూడాలా, ఎలా చూడాలనేది ఇక్కడ క్లారిటీగా మీకు చెప్పాను. నెక్స్ట్ అపార్ట్మెంట్ వైజ్ వచ్చినప్పుడు ఇది మీ మొత్తం అపార్ట్మెంట్ అనుకోండి. ఇలా అపార్ట్మెంట్ అయితే ఏం చేస్తారంటే ఇలా డివైడ్ చేసేస్తారు మొత్తం. సో ఇదొకటి, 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 ఇదొకటి. సో ఒకవైపు మెట్లు, ఇంకోవైపు లిఫ్ట్, ఇంకోవైపు ఓపెనింగ్స్ ఇలా పెట్టేసినప్పుడు ఇక్కడ ఓవరాల్గా చూస్తే ఓవరాల్ బిల్డింగ్కి సంబంధించిన కాంపౌండ్ మూల ఈశాన్యమే అవుతుంది, బిల్డింగ్ మూల ఈశాన్యం అవుతుంది. బట్ ఇందులోపల వర్గుల ప్రకారం చూసినప్పుడు ఈశాన్యంలో ఎవరు ఉండాలి, ఉత్తరంలో ఎవరు ఉండాలి, నైరుతిలో ఎవరు ఉండాలి అనేది కండిషన్స్ మళ్ళీ సెకండరీ ఆప్షన్. బట్ ఇక్కడ ఓవరాల్ బిల్డింగ్కి చూడాలి, స్థలానికి ఓవరాల్గా ఈశాన్యం కాంపౌండ్కి ఉంటుంది, ప్లస్ పోర్షన్స్కి ఏముండదు, కేవలం లోపల మాత్రమే ఉంటుంది. ఇండివిజువల్ హౌసెస్కి మాత్రమే కాంపౌండ్ వస్తుంది కాబట్టి దానికి ఈశాన్యం చూడాలి. బట్ మెయిన్ ఈశాన్యం ఇల్లేనండి, కాంపౌండ్ కాదు. ఇల్లు అయిపోయిన తర్వాత కాంపౌండ్లోకి వెళ్తాం. నెక్స్ట్ ఒకవేళ అపార్ట్మెంట్ వైజ్ చూసినప్పుడు ఈ బిల్డింగ్ ఈ అంటే ఈ పోర్షన్ ఇది 1, ఇది 2, ఇది 3, ఇది 4 అయితే ఈ పోర్షన్కి సంబంధించిన ఈశాన్యం ఈ పోర్షన్, ఈ పోర్షన్, ఈ పోర్షన్, సింపుల్. ఇదే విధంగా ఇంకా మీరు డెప్త్లోకి వెళ్ళాలంటే ఏ ఫేసింగ్ అయితే ఉంటుందో ఆ ఫేసింగ్కి సంబంధించి, అంటే మీరు పడమర ఫేస్ అనుకోండి, పడమర ప్రధాన ద్వారం నుంచి లోపల అడుగుపెట్టి ఇప్పుడు బయటి వైపు చూస్తున్నారు, అంటే ఇంటి లోపల నుంచి బయటికి చూస్తున్నారు. సో బయట వచ్చేసి పడమర వైపుకి మీరు చూస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే చూపిస్తాను నేను, ఇది పడమర కదా, ఇక్కడ డోర్ పెట్టాను. ఈ డోర్ నుంచి బయటికి చూస్తున్నారు అనుకోండి, మీకు ఎడమ వైపు ఈశాన్యం అవుతుంది, కుడివైపు ఆగ్నేయం అవుతుంది.
అర్థమైందా? తూర్పు ఫేసింగ్ ఇంటి లోపల నుంచి బయట చూస్తే, తూర్పు వైపు చూస్తే కుడివైపు ఆగ్నేయం, ఎడమవైపు ఈశాన్యం కదా. అదేవిధంగా మీరు ఏ ఫేసింగ్ అయినా సరే ఇంటి లోపల నిలబడి బయటికి చూసినప్పుడు ఎడమవైపు ఈశాన్యం, కుడివైపు ఆగ్నేయం అనేది అవుతుంది. సో ఇది ఎలా చెప్తున్నారు సార్ మీరు అన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, స్థిరవాస్తు పురుషుడు, చరవాస్తు పురుషుడు అని ఇద్దరూ ఉంటారు. స్థిరవాస్తు పురుషుడు అంటే మీకు 100% ఈశాన్యంలోనే తలబెట్టేసేసి ఇక్కడ చేతులు, ఇక్కడ మోకాళ్ళు ఇవి పెట్టేసేసి ఉండిపోతారు, ఇక్కడ కాళ్ళు, ఓకేనా? సో ఇలా ఉండిపోతారు. సో చరవాస్తు పురుషుడు అంటే ఉదయం 6 నుంచి 9 గంటల వరకు తల ఇక్కడ, మళ్ళీ ఇక్కడ, ఇక్కడ ఇట్లా టర్న్ అవుతూ వెళ్ళిపోతుంది. అంటే డే మొత్తంలో ఎలాగైతే సూర్యుడు తిరుగుతూ ఉంటాడో, అంటే సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతుంది, కానీ మనం ఏం జనరల్గా మాట్లాడతామంటే సూర్యుడు ఎట్లయితే తిరుగుతాడో అదే విధంగా వాస్తు పురుషుడి గమనం అనేది ఉంటుంది. ఇక్కడ పాయింట్ అదండి. సో ప్రధాన ఈశాన్యం అండ్ దిక్కు ప్రకారం ఈశాన్యం, ఇవి రెండు ఉంటాయి. మొట్టమొదటిసారిగా మన ఛానల్లో మాత్రమే ఈ యొక్క కాన్సెప్ట్ అనేది మనం చెప్తున్నాం. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో eshanyam ekkada, ఈశాన్యం ఇలా ఉంటే అదృష్టం మీ వెంటే. సో ఎప్పుడు ఈ నాలుగు మూలలు అనేవి డ్యామేజ్ కాకుండా చాలా నీట్గా పెట్టుకోవాలి. అది కేవలం ఈశాన్యం మాత్రమే కాదు, దిక్కు ప్రకారం లెఫ్ట్ సైడ్ అనేది ఈశాన్యం వస్తుంది కాబట్టి అన్ని మూలలు, అంటే ఒక ఇంటికి సంబంధించిన అన్ని మూలలు మనకు చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఈరోజు వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరందరూ తెలుసుకున్నారని భావిస్తూ సెలవు తీసుకుంటాను. మరి అన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరి కోసం వీడియోస్ అనేది చేస్తాను. So stay tune to our channel. Thank you అండి, ధన్యవాదాలు.